వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎల్లం బజార్ విశ్వకర్మ వీధిలో చత్రపతి శివాజీ మహారాజ్ యువసేన ఆధ్వర్యంలో భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కుస్మ సతీష్ మాట్లాడుతూ, చాయ్ వాలా నుండి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన దేశభక్తిని తిరుగులేదని, కుటుంబంతో సహా సర్వస్వాన్ని త్యాగం చేసి దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పక తప్పదని అన్నారు. గత 11 సంవత్సరాలు దేశ ప్రధానిగా వ్యవహరిస్తున్న అన్ని కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు శ్రేయస్సు కోరుకునే ఆదర్శవంతంగా పాలనలో అందిస్తున్న, పేద ప్రజల ఆర్థిక ఇబ్బందులలో అండగా ఉంటున్న మోడీ నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను ప్రతి ఇంటికి గడప గడపకు తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో చత్రపతి శివాజీ మహారాజ్ యువసేన అధ్యక్షుడు దాసి పవన్, అంకు నాగరాజు, కట్ట రాజేషు, శ్రీకాంత్, దత్తు ప్రదీప్, బి రాజు, పిట్ట విక్కీ, నాగరాజు, ఎండి అప్సర్, ఖాదర్, బంగారాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి 75వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ విశ్వకర్మ యోజన విశ్వకర్మలందరూ కూడా ఇక్కడ విశ్వకర్మ వీధిలో ఎల్లం బజార్ నందు అన్నదాన, అదేవిధంగా శివాజీ మహారాజ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం గర్వకారణంగా భావిస్తున్నాం. నిజంగా కూడా భారత ప్రధాని ఇవాళ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు శ్రేయస్ కోసం పనిచేస్తున్న నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన పాలన అందిస్తూ దేశ ప్రజల వాళ్ళ ఆర్థిక పరిపుష్టత కోసం పనిచేస్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశం ముందుకు పోతుంది. ఇవాళ భారతదేశాన్ని రెండో స్థానం, మూడో స్థానంలో తీసుకుపోయే పరిస్థితి. గతంలో విద్యార్థులు జపాన్కు సంబంధించిన పెన్నును ఆశించే పరిస్థితి, ఎవరైతే ఆశించే వాళ్ళు ఉండారో ప్రతి కళలో కూడా ఒక నిర్మాణాత్మకమైన విదేశీ వస్తువుల దిగుమతిని ప్రోత్సహించే ప్రభుత్వాలు ఉంటే ఇవాళ భారతదేశమే ఎగుమతి చేసే స్థాయికి ఎదిగిందంటే నరేంద్ర మోదీ వల్లనే అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా జిఎస్టీని కూడా ఈ చేతి వృత్తుల వాళ్ళందరికీ కూడా జిఎస్టీని తగ్గించి బ్రాండెడ్ కంపెనీలు ఏవైతున్నాయో వాటిని మాత్రమే జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చిన పరిస్థితి. ఇవాళ అన్నిట్లలో కూడా దేశము అభివృద్ధి దిశకు తీసుకుపోతున్న నరేంద్ర మోదీ గారి పాలనా దక్షతకు యువత అంతా కూడా ప్రేరణ కలిగి ఈ తన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.